అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. కన్యా రాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతుంది. ఈ యొక్క దేవత కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటిల్ల పాది మీద కూడా ఉంది. కానీ మీరు ఏమాత్రం కూడా ఆ దేవుణ్ణి గుర్తించలేదు. అలాగే ఈ ఫిబ్రవరి 2025 సంవత్సరం 25వ తేదీ తర్వాత మీకు ఐదు గుడ్ న్యూస్లో వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతుంది. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మొదటిగా కన్యారాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుందండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన జాతకులు కన్యారాశిగా చెందుతారు. కన్యారాశి రాశి చక్రంలో 12 రాశుల్లో కూడా కన్యారాశికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. కన్యారాశి అనేది రాశి చక్రం 6వ స్థానంలో ఉంటుంది. బుధుడు ఈ రాశికి అధిపతి. అందువల్ల ఇందులో జన్మించిన వారు చాలా తెలివిగా అందంగా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారిపై బుధుడి గరిష్ట ప్రభావం చూపుతాడు. వీరిలో ఉండే మరో అద్భుత లక్షణం ఏమిటి అంటే, ఏ పని లేదా వ్యవహారాన్ని అయినా సరే చక్కగా పూర్తి చేస్తారు. ఎక్కువగా సాంప్రదాయ ఆలోచనలు కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు కొత్త వస్తువులు తయారు చేయడంలో నిపుణులు. అలాగే సరదాగా ఉంటూ చుట్టుపక్కల వారిని సంతోష పెట్టాలని చూస్తూ ఉంటారు. కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారు. వీరు తమ మనసు చెప్పిన మాట వింటారు. వీరికి మొహమాటం ఎక్కువగా ఉంటుంది. అలాగే కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారు. వీరు తమ మనసు చెప్పిన మాట వింటారు. వీరికి మొహమాటం ఎక్కువ. దీనికి కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు పడతారు. అయితే కష్టపడి పనిచేసే స్వభావం కలిగి ఉంటారు ఈ వ్యక్తులు. అలాగే క్రమశిక్షణతో నమ్మకంతో ఉంటారు. వీరు చాలా మృదువుగా మాట్లాడుతుంటారు. దీని కారణంగా మీరు ఇతర వ్యక్తులని సులభంగా ప్రభావితం చేస్తారు. కన్యారాశి వారు మంచి ఆకర్షణగా ఉంటారు. అలాగే మంచి రూపాన్ని కూడా కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులపై ఆధారపడి జీవించడానికి అసలు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరిని వ్యతిరేకించరు. పరిస్థితులకు తగినట్టుగా తమను తాము మార్చుకునే సత్తా వీరికి ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ఇక ఈ కన్యారాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది. కానీ వీరు ఆమెను గుర్తించడం లేదు. మీరు ఒకవేళ గమనించుకున్నట్లయితే గత 5 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు కొన్ని జరిగిన ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పిపోయి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, ఆమె దేవత అనుగ్రహంతో మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు. కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందికి గురి చేసే సమయంలో కూడా మీ త్రుటిలో తప్పించుకుంటారు.
ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడతారు. ఆ దేవత మిమ్మల్ని కూడా సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషి ఒక కుల దైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కుల దైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా లేదు. అలాగే ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకు చాలా చక్కగా, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళం అక్కడ కుల దైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బతుకుతున్నారు. అలాగే వారు ఏమాత్రం కూడా ఇటువంటి అని అసలు పట్టించుకోవటం లేదు. మనకి ఇవన్నీ ఎప్పుడు కూడా మంచిగా ఆరాధించాలి. ఇక ఇప్పటి వరకు అయితే కన్యారాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం జరిగింది. అంటే ఈ రాశి చక్రంలో ఉన్న 12 రాశులు చూసినట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా శాతం నష్టపోయిన వాళ్ళు ఖచ్చితంగా చెప్పాలంటే కన్యారాశి వారని చెప్పుకోవచ్చు. వీరు ఇంకా అనష్టం నుంచి తేరుకోలేకపోయారని చెప్పవచ్చు. అలాగే దీనికి కారణం మన కుల దైవాన్ని మనం మర్చిపోవడం. కులదైవాన్ని మర్చిపోతే మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి క్రియేట్ అవుతూ ఉంటాయి. మనకి ఆ కారణం అనేది తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అనే ఆలోచన కూడా పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి, మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే వాళ్ళ విగ్రహాన్ని కానీ లేదా పటానికి కానీ తీసుకొని రండి. అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆమెను స్మరించుకుంటూ ఉండండి. లేదంటే కనుక మీరు చిక్కుల్లో పడతారు. ఆవిడని ఆరాధించుకున్నట్లయితే నిత్యం పూజించుకోవడం వలన మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేస్తే మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసిన మరొక పని ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవేవి పనికిరావు. మనకి ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా కన్యారాశి వారు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే నెగ్లిజెన్సీ చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీరు కులదైవం గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీకు కులదైవాన్ని మీరు ఏ విధంగా వారిని పూజించుకోవాలో, ఏ విధంగా పూజ చేసుకోవడం వల్ల మీ ఇంట్లో మంచి జరుగుతుందో అవన్నీ కూడా పెద్దవాళ్ళ నుంచి తెలుసుకోండి. మీ లైఫ్లో ఏంటంటే పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. ఆ పనిని వెంటనే తక్షణమే మీరు మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్క వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క విషయాన్ని అంతా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. కన్యారాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని కూడా ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది. దానికి కారణం కూడా ఓపెన్గా మాట్లాడడం వల్ల.
ఎప్పుడు కూడా ఏ పనైనా సరే ఎలా చేయాలి అనేది అనుకుంటే కనుక మీరు శ్రద్ధగా
శ్రద్ధగా చేయండి. ఎంత కష్టపడి పని చేయాలంటే మీరు ఎంత నమ్మకంగా పెట్టుకుని దైవం మీద నమ్మకంతో మీరు చేస్తారంటే ఖచ్చితంగా మీ యొక్క పని అనేది తీరిపోతుంది త్వరగా. అదే పక్క వాళ్ళతో చెప్పకుండా మీ పనిని చేసుకోండి. ఎంతో చక్కటి ఫలితాలను అయితే కనిపిస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కన్యారాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు. మీ టాలెంట్గా ఉంటారు. మీరు వేరే వాళ్ళ నుంచి సపోర్ట్ అనేది దొరకదు మీకు. కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాలన్నీ కూడా అందుకుంటారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వలన మీరు ఎక్కువగా శాతంగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన పని లేదు. మీ గ్రహాలు ఎప్పుడు అవి మీకు అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగినట్టుగా ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి పనులు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. ఇక నుంచి మీ కర్మ ఫలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచిగా జరగబోతున్నాయి. మీరు లైఫ్ అనేది మంచి టర్నింగ్ పాయింట్గా మారబోతుంది. ఈ ఫిబ్రవరి 20 తర్వాత మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్ ఏమిటి అంటే, ఎవరైతే పెళ్ళికి సంబంధించి నా సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి జాబ్ అనేది మంచి స్థానంలో జాబు ఏర్పడబోతుంది. అలాగే ఇక మీరు ఏదైనా సరే ప్రాపర్టీస్ కానీ, ఇల్లు కానీ, వగరం కానీ కొనుక్కోవాలనుకుంటే అవన్నీ కూడా తీరిపోవడానికి సమయం ఆసన్నమైపోయింది. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఎంతో కష్టపడి చదువుకుంటారు. దాంట్లో ఎగ్జామ్స్లో అనేటివి మంచి ఫలితాలను అయితే మీరు చూస్తారు. అలాగే విదేశాల్లో స్టడీస్ కోసం ఎవరైతే కోరుకుంటున్నారో ఈ సమయంలో మంచి అనేది మీకు స్టార్ట్ అవ్వబోతుంది. ఇక మీ జాతకం ప్రకారం అయితే కనుక మీకు హెల్త్ అనేది కొంచెం డిస్టర్బ్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు పెద్దగా దాని గురించి ఆలోచించకుండా ఏదైనా చిన్న చిన్న వ్యాయామాలు కానీ లేదా చిన్న అనారోగ్య సమస్యలు వస్తే ఎమ్మటే ఇంకా డాక్టర్ని సంప్రదించడం ఇలాంటివి చేయడం వల్ల అన్నీ కూడా తీరిపోతున్నాయి. ఇక కన్యారాశి వారు దేనికి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఎక్కడి నుంచో మీకు ప్రతి ఒక్కటి కూడా మంచి జరగబోతుంది. మీరు చేయవలసింది కేవలం మీ కుల దైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీ కుల దైవానికి ధూప దీప నైవేద్యాలు నిత్యం పెట్టుకున్నట్లయితే కనుక ఆ దేవత ఆనందపడి తద్వారా మీకు లైఫ్ను మార్చబోతుంది. అలాగే మీకు వీలైనంత పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధన రూపేణ అనాథలకి మీరు చేయాలనుకున్న చేస్తే కనుక ఇంకా మంచి ఫలితాలను అయితే కలుగుతాయి. దీనివల్ల మీరు ఎంతో పుణ్యఫలం కూడా పొందుకుంటారు. అలాగే కన్యారాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవత స్వరూపం. గోమాతను ఆరాధించటం వలన మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. చూస్తారు కదా, కన్యారాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది, ఆ దేవతను పూజించడం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.